ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈ రోజుతో నువ్వు పడే కష్టాలు కానీ, పరీక్షలు కానీ, శోధనలు కానీ అన్నీ కూడా ముగియబోయే చివరి ఆఖరి 9 క్షణాలు తల్లి ఇవి. అందువల్ల ఇప్పుడు నువ్వు నాతో పాటు నా అరచేతిలో అంటే నా చేతిలో చేయి వేసి నేను చెప్పబోయే ఈ 4 మాటల్ని నాతో చెప్పు తల్లి. ఈరోజే నీ కర్మఫలాలు చక్కగా సుఖవంతంగా ముగుస్తాయి అని చెప్పి బాబా మనతో అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే అండి, మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అందరికీ చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే, ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క. నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి 6303087995.
ఇంకా ఈరోజు బాబా చెప్పే మాటలు ఏంటో ఆలకిద్దామండి. సాధారణంగా అండి, మన పరీక్షలు కానీ కష్టాలు కానీ రోజు రోజుకి ఎక్కువ అవుతున్నాయే కానీ మాకు కంప్లీట్ అవ్వటం లేదక్క. మేము ఎన్నో రకాల కష్టాలను అనుభవిస్తూ ఉన్నాము. ఈ రోజుతో మాకు ఈ కష్టాలు తీరిపోతాయి, మేము సంతోషంగా ఉండొచ్చు అని ఒక్క నిమిషం అయినా సరే మేము అనుకోవడానికి లేకుండా ఉన్న పరిస్థితుల్లో ఉన్నాము అని బాధలు పడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. నిజంగా అండి, మన కర్మఫలాలన్నీ కూడా నిజంగా తగ్గించడానికే బాబా మంచి మంచి దారుల్ని మనకి చూపిస్తూ ఉన్నారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క సలహాలని మనకు చెబుతూ ఉన్నారనమాట. మనం చేసే తెలుసో తెలియకో చేసే తప్పులు కానీ లేదంటే గనక మిగతా వాళ్ళ వల్ల మనం చేసే కొన్ని తప్పులు కూడా ఉంటాయండి. అంటే మిగతా వాళ్ళు మనల్ని ప్రేరేపిస్తూ ఉంటారనమాట. ఇలా ఉండండి, అలా ఉండండి, అవి చేయండి, ఇవి చేయండి అని కూడా కొన్ని వాటిల్లో మంచి ఉంటాయి, చెడువు ఉంటాయి. అందరూ కూడా అండి తొందరగా మంచితనాన్ని తొందరగా తీసుకోలేం మన దగ్గరికి. ఎవరైతే గనక చెడు విషయాలు చెబుతారో అవి తొందరగా అట్రాక్ట్ అవుతూ ఉంటాయి ఎదుటి వాళ్ళకి. అందువల్ల అలాగా ఎన్నో రకాల తప్పులను మనం చేస్తూ ఉంటాం. ఏది ఏమైనా కానీ పోయిన జన్మలో చేసిన కర్మఫలాలు కానీ, ఇప్పుడు ఈ జన్మలో చేసే కర్మఫలాలు కానీ అవన్నీ కూడా తీరాలి అనడానికి ఇది ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి బాబాను మాకు చెబుతూనే ఉన్నారు. ఈ రోజుతో కర్మఫలాలు తీరిపోతాయి, ఒక మంచి శుభవార్త వింటాము అని చెప్తున్నారు. కానీ బాబా మేము ఆ రోజు సంతోషంగా ఉంటే మళ్ళీ తెల్లవారేసరికి ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది అని. నిజంగా అండి అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎందుకు వస్తున్నాయి, మన చివరి గడియల్లో ఉన్నామని బాబా ఎందుకు అంటున్నారు అనే విషయాన్ని ఈరోజు ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. మనలాగానండి ఒక భక్తురాలండి, బాబాకి చాలా వరకు కూడా ఇష్టమైన ఒక భక్తురాలు. చాలామంది అండి, ఎన్నో వేల మంది, లక్షల మంది భక్తులు ఉంటూ ఉంటారు. అందరిలో బాబా కన్నా ఇష్టమైన భక్తులు అనే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారండి. ఎందువల్లంటే చాలా సర్వసాధారణంగా ఉంటూ చాలా ఎంతో ప్రేమతో వాళ్ళ దగ్గర ఉన్న దాంట్లోనే ఒక చిన్న ముద్దైనా సరే, అంటే అండి ఒక ఈ భక్తురాలు ఏం చేసేది అని అంటే ఆవిడకి రోజు కూడా పెద్దగా ఆవిడ ఒక అంటే ఒక నాలుగిళ్లలో పని చేసుకొని బతికే ఒక ఆవిడండి. ఆవిడకి ఒక ఆడపిల్ల కూడా ఉంది. ఆవిడ రోజు కూడా అండి బాబాకి పొద్దున్నే లేవగానే ఈవిడ రాత్రిపూట నానబెట్టుకుని అంటే మజ్జిగన్నం నానబెట్టేసుకొని అది పొద్దున్నే లేవగానే అది తినేసి వెళ్ళేటప్పుడు ఆ అన్నాన్నే బాబాకి పెట్టేసి వెళుతుందండి. ఆ పెరుగన్నం కానీ మజ్జిగన్నం కానీ అది కూడా వేడివేడిగా వండిన అన్నం కాదు, రాత్రి మిగిలిన అన్నమే తెల్లారి ఆవిడ ఏదైతే తింటుందో అదే బాబాకి పెట్టి ఒక మాట అనేది చెబుతూ ఉండేదండి. బాబా నేను ఎక్కువగా మీకు నైవేద్యాలు సమర్పించుకోలేని పరిస్థితిలో ఉన్నాను, నా కష్టం అనేది మీకు తెలుసు కదా, నా దగ్గర ఏదైతే ఉందో అది కూడా ఆ దానితోటే మీ కడుపు నింపాలని నేను అనుకుంటున్నాను బాబా అని చెప్పి నిజంగా ఆవిడ ఉన్న దాంట్లోనే బాబాకి సంతృప్తిగా సంతోషంగా ప్రేమతో చక్కగా తినిపించి మరీ వెళుతుందండి. బాబా ఇది తినండి అని చెప్పేసి. అలా వెళ్ళినప్పుడు ఆవిడ మధ్యాహ్నం కూడా ఇంటికి రాదండి. అంటే అమ్మ పిల్లని స్కూల్కి పంపించేస్తుంది. ఆవిడ మళ్ళీ కూడా పని చేసుకొని ఇంటికి వచ్చేసరికి రాత్రి 8 అయిపోతుందండి. ఆవిడకి హస్బెండ్ లేరనమాట, కష్టపడే ఫ్యామిలీ అనమాట. ఇలాగా రోజు రోజు కూడా కష్టపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నా కూడా బాబా మీద భక్తి అనేది ఆవిడకి ఏమాత్రమూ తగ్గలేదండి. అంటే బాబా మాకేం మంచి చేయలేదు కదా, ఇన్ని కష్టాలు పడుతున్నా కూడా చూస్తున్నారు కదా అని చెప్పి ఆవిడకి ఏ రోజు కూడా అనిపించలేదండి. కానీ ఒకే ఒక్కసారి తన కూతురు విషయంలో తనకి అనిపించిందండి. బాబా ఇన్ని రోజులు నేను ఏమీ అడగలేదు నిన్ను, ఇప్పుడు నా కూతురు పెద్దదవుతుంది, ఆ కూతురికి నేను పెళ్లి చేయాలి, పెళ్లి చేయడానికి నా దగ్గర ఒక నయా పైసా కూడా లేదు బాబా, నేను ఏం చేయగలను బాబా, మీరు నాకు తోడున్నారు కదా, మీరు కాపాడతారన్న ధైర్యంతో నేనున్నాను బాబా, ఆ పిల్లని ఆ బిడ్డని మీ చేతుల్లో పెడుతున్నాను, మీ బిడ్డగా చూసుకోండి బాబా అని చెప్పేసి ఆవిడ చెప్తూ ఉంటుందండి. రోజు ఈ మాట మటుకు తను చెప్తుంది. పెద్దగా నాకు ఆస్తులు కావాలి, నేను సొంత ఇల్లు కట్టుకోవాలి, బాగా డబ్బు సంపాదించాలనో, తనకి మంచి మొగుడు రావాలనో ఏమీ కూడా ఎక్కువగా ఆశపడినట్టుగా కోరుకోలేదండి. నా బిడ్డను మీ చేతుల్లో పెడుతున్నాను బాబా, మీరే చూసుకోండి బాబా, నాకు ఫలానా ఇది కావాలి అని ఆవిడ ఏ రోజు కూడా పర్టికులర్గా అడగలేదండి బాబాని. అలాంటిది బాబాకి ఈవిడ భక్తి అనేది చాలా బాగా నచ్చిందండి. కొంతమంది మనం చేసే ప్రవర్తన బట్టి మనుషులు ఎదుటి వాళ్ళు మనకి నచ్చిన వాళ్ళు నచ్చని వాళ్ళు ఎలా అయితే ఉంటారో బాబాకి కూడా అండి మనం చేసే పనులను సరిచేయడం, ఒకవేళ బాబాకి నచ్చలేదనుకోండి మనం చేసే పని అది సరిచేసుకోవడానికి బాబా చూస్తారు. కానీ మనల్ని నెగ్లెక్ట్ చేయడము, మనతో పలకరించకుండా ఉండడము, దూరంగా పెట్టడము అలా ఉండనే ఉండదండి. అందువల్ల ఈ భక్తురాలు చేసే ప్రతి పని కూడా బాబాకు నచ్చుతూ ఉంది. తను అనుకుంటూ ఉంది ఎప్పటికైనా సరే తన కర్మఫలాలు తీరతాయి కదా అని. ఆ విషయం అనేది ఎప్పుడు తీరతాయి ఏంటని తనకి తెలియదు అనమాట అండి. ఇంకా తన కూతురు విషయంలో తన కూతురికి కూడా ఎన్నో సంబంధాలు వస్తూ ఉన్నాయి, పెద్దదైపోయింది ఆ పిల్ల. ఇంకా అలాంటప్పుడు మ్యారేజ్ కుదరాలి అని అనేసరికి ఒక భయం అనేది వస్తుంది కదా. అలాంటి టైంలో తనకి వస్తున్నాయి సంబంధాలు వస్తున్నాయి, అవి కుదరటం లేదు, తిరిగి వెళ్ళిపోతున్నాయి అనేసరికి ఒక భయం అండి. అంతేకాకుండా బాబాతో చెప్తూ ఉన్నారు బాబా చూసుకుంటారులే అని చెప్పి. కానీ అండి ఈ పాప పోయిన జన్మలో ఏదైనా చేసిన కర్మఫలాలు కానీ ఈ జన్మలో చేసిన కర్మఫలాలు ఏమో కానీ తనకి లేట్ అవుతూనే ఉంది. అంటే తల్లిదండ్రులు చేసే వాళ్ళ తండ్రి వల్ల కూడా తండ్రి చేసిన తప్పులు కూడా పిల్లలకి వస్తాయని అన్నట్టుగా ఆ పిల్ల ఈరోజు చాలా కష్టపడుతుందండి. కానీ ఆ తల్లి అండి చేసే సేవ, బాబాకి చేసే సేవ తనకి ఉన్న దాంట్లోనే ఎంతో గొప్పగా ఒక మహారాజులాగా బాబాని చూసుకుంటూ ఉండేదండి. అందువల్ల ఆవిడ కర్మఫలాలన్నీ తగ్గబోతున్నాయని బాబా ఆ రోజు ఆవిడకి కలలో కనిపించి, అమ్మా నీ కర్మఫలాలు తగ్గబోయే ఆఖరి 9 క్షణాలు ఇవి, నీకు ఏమి కావాలో కోరుకో అని చెప్పినప్పుడు తను ఏమని చెప్పింది అని అంటే, అయ్యా నాకు కావాల్సింది ఏమీ లేదు, మీరున్నారు సాయి, కాకపోతే నా బిడ్డను చూసుకునే బాధ్యత మీదే బాబా అని చెప్పినప్పుడు ఆ బాబా అన్నారండి, అమ్మా నాకు తెలుసు మీ ఆయన చేసిన తప్పుల వల్ల నీ కూతురు కానీ ఈరోజు నువ్వు కానీ బాధపడుతూ ఉన్నా, బాధపడడానికి కారణం అని చెప్పి బాబా చెప్తారండి. అంతేకాకుండా అమ్మా నిన్ను ఒక విషయం అడుగుతాను, నువ్వు నాకు ఒక మాట ఇస్తావా అని చెప్పేసి ఆవిడని అడిగినప్పుడు, అయ్యా సాయి మీరు అడిగితే నేను కాదనకుండా ఇవ్వను చెయ్యను అనడానికి నా దగ్గర ఏమీ లేదు బాబా, మీరు ఏమడిగినా నేను ఇస్తాను అని చెప్పినప్పుడు, తల్లి నువ్వు ఒకే ఒక్క మాట నా చేతిలో చెయ్యి వేసి నేను చెప్పే ఈ 4 మాటల్ని మటుకు నాకు చెప్తావా అని చెప్పేసి బాబా తనతో తన చేతులను చాపి 4 మాటలను అడిగారండి. అవి ఏంటి అని అంటే, తల్లి ఎప్పుడూ కూడా నీతి నిజాయితీగా ఉంటానని, తల్లిదండ్రుల్ని బాగా చూసుకుంటానని, ఎవరికీ ద్రోహం చేయనని, ఎలాంటి వాళ్ళు వచ్చినా కూడా ప్రేమతో పలకరిస్తానని ఈ 4 మాటల్ని కూడా నువ్వు నా ద్వారా నువ్వు నలుగురికి చేరతీయాలి తల్లి అని చెప్పి బాబా తన దగ్గర నుంచి మాట తీసుకుంటారండి. ఎప్పుడు కూడా మనందరికీ తెలుసు ఆఖరి 9 క్షణాలు అని అంటే బాబా ఎప్పుడు కూడా అండి తమ భక్తురాలైన లక్ష్మీబాయికి ఆయన ఇచ్చిన ఒక 9 కాయిన్స్ అనేవి ఉన్నాయండి. అవి దేనికి సంకేతాలండి? నవవిధ భక్తి విధానాలకి సంకేతాలు. అలాగే ఈవిడ ఈ భక్తురాలు చనిపోవడానికి ముందుగా, అంటే తన బిడ్డని తను చూసుకోవడానికి చేతుల్లో పెట్టినప్పుడు ఈ భక్తురాలు దగ్గర నుంచి ఈ 4 మాటల్ని నువ్వు నలుగురికి వెళ్ళి చేరతీయాలి తల్లి చనిపోయే లోపు. అంటే తను ఎప్పుడైతే కనుక బాబా సేవ చేస్తూ మంచిగా ఎలాగైతే కనుక ముందుకు వెళుతుందో అటువంటి సమయం ఇలాంటి మంచి మాటల్ని, ఈ 4 మాటల్ని నువ్వు నలుగురికి చేరతీయాలి తల్లి అని చెప్పి బాబా మాట తీసుకుంటారండి. నిజంగా సచ్చరిత్రలో కూడా బాబా సేవలని మనం ప్రచారం చేయాలని భక్తులందరూ కూడా బయలుదేరుతారండి. అలాగే మనకు తెలిసిన 4 మాటల్ని నలుగురికి చెప్పడం వల్ల మన కర్మఫలాలు తగ్గడం మట్టుకే కాకుండా మన పిల్లలకి కూడా వాళ్ళ జీవితంలో ఉన్న కర్మఫలాలు కూడా తగ్గి తన కూతురికి కూడా ఒక మంచి సంబంధం అనేది రావటం జరిగిందండి. నిజంగా మనం కూడా ఎవరమైతే కనుక ఇప్పుడు బాబా చెప్పిన ఈ 4 విషయాలు, ఈ మాటల్ని బాబా చేతిలో చేయి వేసి మనం చెప్పగలిగితే మన జీవితంలో కూడా కర్మఫలాలకి 9 నిమిషాల ఆఖరి క్షణాలండి ఇవి. ఈ రోజుతో కర్మ అనేది ముగియబోతుంది అని చెప్పి బాబా చెప్తున్నారండి. ఇది నిజంగా చేయగలిగితే, మనం బాబాకి మాట ఇవ్వగలిగితే, ఒక్కసారి మాట ఇచ్చి చూడండి ఫ్రెండ్స్. ఈరోజు రాత్రిలోపు ఖచ్చితంగా మీ అందరికీ కూడా, రాత్రిలోపు ఏంటండి ఈ కథ విన్న వెంటనే మనకే అనిపిస్తుంది, అవును బాబా నేను కూడా ఇలాగే ఉంటాను, నేను నలుగురికి చెబుతాను నీతి నిజాయితీగా ఉండాలని, ప్రేమాభిమానాలతో ఉండాలని, తల్లిదండ్రులను బాగా చూసుకోవాలని, ఎవరికి ద్రోహం చేయనని ఈ 4 మాటలు నేను అందరికీ తెలియజేస్తాను బాబా, నేను అలాగే ఉంటానని బాబాకి మనం మాట ఇవ్వగలిగితే మన కర్మఫలాలు తగ్గినట్టేనండి. ఒకసారి అలా చేసి చూద్దామండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయి.